Hi madam, welcome back to our channel Blessy Collections. ఇవాళ వీడియో వచ్చేసరికల్లా మంచి జార్జెట్లో 200లో మాత్రమే ప్యూర్ జార్జెట్లో మేము ముందుకు sarees తీసుకొచ్చేసామండి. మన Blessy Collections ఉద్దేశం అందరికీ అందుబాటు ధరలో sarees అయితే అందించాలి, అందరికీ అందుబాటు ధరలో ఉండాలనే ఆలోచనతో అయితే మనం స్టార్ట్ చేసామండి. చూడండి, కేవలం 200 మాత్రమే ప్యూర్ జార్జెట్ శారీ అండి. చెక్స్ వస్తుంది, సాటిన్ బార్డర్ వస్తుంది, అలానే వర్క్ బ్లౌజ్ వస్తుందండి. చూడండి ఎంత కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో, పిస్తా కలర్ ఉంటుందండి శారీ వచ్చేసరికల్లా. నెక్స్ట్ గ్రే కలర్ అండి. చూడండి, నెక్స్ట్ అలానే కనకాంబరం కలర్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసరికల్లా లెమన్ ఎల్లో కలర్. శ్రావణ మాసంలో హల్దీ ఫంక్షన్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి, చాలా బాగుంటుంది sarees. బాడీ హగ్గింగ్ ఉంటాయండి. అలానే ఆనియన్ కలర్ అండి, చాలా బాగుంది వచ్చేసరికల్లా కలెక్షన్ వచ్చేసరికల్లా చూడండి, బ్లౌజ్ కూడా వర్క్ బ్లౌజ్ వస్తుందండి, థ్రెడ్ వర్క్ వస్తుంది, సీక్వెన్స్ వస్తుందండి. అలానే థ్రెడ్ వర్క్ మీద సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. చాలా బాడీ హగ్గింగ్గా ఉంటుందండి. క్లాత్ వచ్చేసరికల్లా డిజైన్ బ్లౌజ్కి ఎంత బాగుందోనండి చూడటానికి కూడా. చూడండి, థ్రెడ్ వర్క్ అలానే సీక్వెన్స్ వర్క్ వస్తుందండి థ్రెడ్ వర్క్లోనే. చాలా బాగుందండి కలెక్షన్ అయితే, చాలా బాగుందండి. ఏ కలర్ కావాలన్నా వీటిలో మార్క్ చేసి మన స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి 63008321కి మెసేజ్ చేయండి. మోర్ కలెక్షన్ అవైలబుల్గా ఉందండి. ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే త్వరగా స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, వెంటనే రిప్లై ఇస్తాము. చూడండి కలర్స్ వైజ్ ఎంత బాగున్నాయో చూడండి. లెమన్ ఎల్లో చూడండి, ఈ సెట్స్ వచ్చేసరికి అలా లెమన్ ఎల్లో, ఆనియన్ కలర్ ఉంది, అలానే లైట్ కనకాంబరం కలర్ ఉంది, గ్రే కలర్ ఉందండి. చాలా కలర్స్ సెట్ వైజ్ వచ్చేసరికి వండర్ఫుల్గా ఉన్నాయండి కలర్స్. ఆర్డర్ త్వరగా ప్లేస్ చేసుకో, అలానే మీ బ్లెస్సీ కలెక్షన్స్కి సపోర్ట్ చేయండి.